Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Sad state of affairs, ఇది ఎవరో జడ్జి గారు అన్న మాట కాదు, పబ్లిక్ అనుకోవాల్సినటువంటి మాట, అంటున్న మాట కూడా. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటనలో ఉన్నారు. రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి అనేక పెట్టుబడిదారులతోటి మీటింగ్లు పెడుతున్నారు, వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తున్నారు. అనేక రంగాల్లో ఆంధ్రప్రదేశ్లో మీరు పెట్టుబడులు పెట్టండి, మేము సంపూర్ణ సహకారం అందిస్తామని. అలాగే కీలకంగా మనం ఇప్పటివరకు మాట్లాడుకున్నాం, నిన్న మనం కూడా మనం డిస్కస్ చేసాం, జగన్మోహన్ రెడ్డి గతంలో చేసినటువంటి తప్పుల్ని బాబు సరిచేయగలరా? అలాగే సింగపూర్కి సంబంధించి గతంలో సింగపూర్ కన్సార్షియం ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్లో అమరావతికి సంబంధించి అమరావతిలో సీడ్ క్యాపిటల్ డెవలప్మెంట్ అమరావతికి సింగపూర్ వాళ్ళని ఆహ్వానించారు, వాళ్ళతో ఒప్పందం కూడా కుదుర్చుకోవడం జరిగింది గతంలో. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకుని సింగపూర్ వాళ్ళు అమరావతి నుంచి వైదొలిగారు. వాళ్ళు వస్తే నిజంగానే మళ్ళీ గేమ్ చేంజర్ అవుతుంది, ఎందుకంటే సింగపూర్ లాంటి గవర్నెన్స్ అంతా కూడా చాలా డిఫరెంట్ ప్రపంచంలో, అందరికీ తెలిసిందే, గతంలో చెప్పుకున్నాం. ఇప్పుడు దాని మీద పెద్దగా మాట్లాడక్కర్లేదు. కానీ సాడ్ స్టేట్ ఆఫ్ అఫైర్స్ని ఎందుకు అనాల్సి వస్తుంది అంటే, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సింగపూర్ని ఆంధ్రప్రదేశ్ నిర్మాణంలో, అమరావతి నిర్మాణంలో భాగస్వామ్యం చేసేందుకు చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా వృధా అయిపోయాయి. ఎస్, మీరు వింటున్నది నిజమే. సింగపూర్ వాళ్ళు నో చెప్పారు. మీకు ఏ రంగంలో అయినా సరే, ఎక్కడైనా సరే రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి మేము తోడ్పాటు అందిస్తాం, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు, మేము పెట్టుబడులు పెడతాం. కానీ రాజధాని నిర్మాణానికి సంబంధించి సీడ్ క్యాపిటల్ ఒప్పందంలో మాత్రం దయచేసి మమ్మల్ని బలవంత పెట్టద్దు. ఎందుకంటే మేము ఎదుర్కొన్నటువంటి అనేక అనుభవాలు మాకు మంచి పాఠాన్ని నేర్పాయి, మేము మళ్ళీ ఆ అటువంటివి తెచ్చుకోదలుచుకోలేదు అంటూ చాలా స్పష్టంగా చెప్పేశారు. ఇంతకు మించినటువంటి దౌర్భాగ్యం మనకుంటుందా? దీనికి ఇక వైఎస్ఆర్సీపీ వాళ్ళు పొద్దునుంచి ఇంకా ట్వీట్లు ఏంటి, సింగపూర్ వాళ్ళని ఒప్పించడం లేదు, ఒప్పించలేకపోయారు, ఇది Chandrababu Naidu credibility, sad state of affair, sad is Chandrababu C M, failed C M Chandrababu, తర్వాత ఇంకా ఇష్టం వచ్చినట్టు హ్యాష్ ట్యాగ్స్ అవన్నీ ట్రెండ్ చేస్తూ వాళ్ళు ట్వీట్లు వేస్తూనే ఉన్నారు. ఇంకేముంది, అయిపోయింది మొత్తం అంతా కూడా. చంద్రబాబు గప్పాలు కొట్టుకున్నాడు, అమరావతిలో పార్ట్నర్స్ కాలేము అని చెప్పి వాళ్ళు చెప్పేశారు. చంద్రబాబుకి షాక్ ఇచ్చిన సింగపూర్ అంటూ వాళ్ళ ఆ గ్రడ్జ్ అంతా కూడా, ఆ గజ్జినంతా కూడా సోషల్ మీడియాలో వ్యక్త వ్యక్తం చేస్తూ వస్తున్నారు. ఎవరికండి నష్టం ఇది? సింగపూర్ నో చెప్పింది, నో చెప్పింది అంటే ఎవరికి చెప్పింది అది? చంద్రబాబు నాయుడికి చెప్పిందా నో అనేది? అంటే వ్యక్తిగతంగా ఏమైనా చంద్రబాబు నాయుడుతో వ్యాపారం చేస్తుందా సింగపూర్? లేదు కదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో కదా. సో ఎవరికి ఇప్పుడు నష్టం? ఆంధ్రప్రదేశ్ ప్రజలకా, జగన్మోహన్ రెడ్డికి అయితే లాభమే, ఎందుకంటే రాజకీయంగా నాలుగు రాళ్ళు వేయడానికి ఆయనకి సరిపోతుంది, ఆయన పార్టీ వాళ్ళకి సరిపోతుంది. కానీ వాళ్ళకు కూడా అర్థం కావట్లే, వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు అని, ఆ అభివృద్ధిలో వాళ్ళకి భాగం ఉంటుంది అని, రాష్ట్రంలో ప్లస్ అయినా మైనస్ అయినా వాళ్ళది కూడా ఉంటుంది బాధ్యత అని. మాకు అదంతా అవసరం లేదు, మా రాజకీయం మాది, మేము ఏం చేస్తాం, మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తాం, ఇది వాళ్ళ తంతు. సో గతంలో సింగపూర్ అసలు ఎందుకు ఏం జరిగింది అంటే ఏపీ అంటే భయపడాల్సి భయపడాల్సి వస్తుంది వాళ్ళు. దట్టు అమరావతికి సంబంధించి సీడ్ క్యాపిటల్ ఒప్పందం ఏదైతే ఉందో అక్కడ నిర్మాణానికి కానీ డెవలప్ చేయడానికి వాళ్ళతో గతంలో చేసుకున్నటువంటివి, అలాగే కోర్ క్యాపిటల్ మొత్తానికి కూడా డిజైన్స్ అంది అందించింది సింగపూర్ వాళ్ళే, సింగపూర్ వాళ్ళు ఇచ్చారు, ఇలా చేస్తే బాగుంటుంది రాష్ట్రానికి అని. దాన్ని కూడా వెనక్కి వెళ్ళిపోయేలా చేయగలిగినటువంటి సత్తా గతంలో జగన్మోహన్ రెడ్డికి మాత్రమే ఉండింది. ఎందుకంటే మాకు మూడు రాజధానులు కావాలి, ఒక రాజధాని అమరావతి కాదు, సో ఇక్కడ నిర్మాణాల అవసరం లేదు అని చెప్పి పూర్తిగా అడవిలా మార్చేస్తే దాన్ని శ్మశానం అన్నాడు బొత్స సత్యనారాయణ, అందరికీ తెలిసినటువంటిదే. సో ఈరోజు ఏమైపోయింది పరిస్థితి? ఇప్పటికీ ఇంకా ఆ విషం చింపుతూ అధికారంలో లేము, మాకు అధికారం ఒక్కటే పరమావధి, మేము మాత్రమే పాలించాలి అనేటువంటి ఒక దుర్బుద్ధితోటి వాళ్ళు చేసేటువంటి ఈ ప్రయత్నాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి విఘాతంగా మారుతున్నాయి. ఇది వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళు గుర్తించక్కర్లేదు, మాకెందుకు ఇదంతా, మేము మా జగనన్న ఇంతే, ఇలాగే ఉంది పరిస్థితి. ఒక మూర్ఖపు పిడివాదంతో అంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒప్పందాలు, దీని మీద మనం ఏం మాట్లాడాలి అని. ఇక గుడివాడ అమర్నాథ్ నిన్న ప్రెస్ మీట్ పెట్టేసి ఏం చెప్పారో చూసాం. డబ్బు దాచుకోవడానికి వెళ్ళాడు చంద్రబాబు అక్కడికి తప్పితే ఇంకోటి కాదు అని. ఏమనంటే బినామీ కంపెనీలు ఇవి అని. ఒక్క ఒక్క దాంట్లో ఆధారం చూపించలేకపోయారు. గత ఐదేళ్లలో అధికారంలో ఉండి అమరావతిలో ఇదిగో ఇక్కడ ఇది జరిగింది, ఇక్కడ ఇంత అవినీతి జరిగింది అని ఒక్క ఆధారాన్ని కూడా వాళ్ళు బయటికి తీసుకొచ్చి చూపించలేకపోయారు. ఆరోపణలు, తప్పుడు ప్రచారాలు ఇవే చేసి అమరావతికి భూములు ఇచ్చినటువంటి రైతుల్ని మోసం చేశారు. ఇప్పుడు మొత్తం రాష్ట్రాన్ని నాశనం చేసేలాగా పెట్టుబడులు రాకూడదు రాష్ట్రానికి. రెండు వందల మెయిల్స్ పంపించారట గతంలో యూరోప్ నుంచి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి రెండు వందల మెయిల్స్ పంపించాడు, ప్రపంచ బ్యాంకు కావచ్చు, మిగతా వాళ్ళకి కావచ్చు. ఇలా ఉంది అక్కడ పరిస్థితి, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళొద్దు అని చెప్పి. వీళ్ళే జయించారు, వీళ్ళే జయించిందే. అంతకుమించి ఏమైనా ఉదాహరణ చెప్పాలా? ఇక దీనికి సంబంధించి సీడ్ క్యాపిటల్లో సీడ్ క్యాపిటల్లో ఒక భాగం అభివృద్ధి చేసే ప్రాజెక్టు సింగపూర్ వాళ్ళకి ఇస్తే ఈ కాంట్రాక్ట్ ఒప్పందాలను అమల్లోకి తేకముందే వైసీపీ కోర్టుకు వెళ్ళింది. కోర్టుకు వెళ్ళి ఇదిగో ఇలాగ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు వాళ్ళు ఇది అని చెప్పి, అవినీతి సింగపూర్కి చేస్తున్నారు, ఇందులో కుంభకోణం ఉంది, దీన్ని ఆపాలి అని చెప్పి కోర్టులకు వెళ్ళి ఇదంతా చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత నూట నలభై మూడు కోట్ల రూపాయలు ఎంతో లంచం అడిగారట. నూట నలభై మూడు కోట్లు లంచం అడిగారు వాటాగా అని చెప్పి ఆ ఒప్పందం తర్వాత మాకు మేము ఎవరికి లంచాలు ఇవ్వం, మాకు అవినీతి అనేది మాకు పడదు అని సింగపూర్ వాళ్ళు చెప్తే మాకు అవసరం లేదన్నట్టున్నారు. దాంతో ఒప్పందం క్యాన్సిల్ చేసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఇప్పుడు వీళ్ళు చేస్తున్నటువంటిది ఏంటి అంటే సింగపూర్ కంపెనీలు రావాలి అని చెప్పి ఆయన వెళ్ళి మొత్తం అంతా అక్కడ నిర్మాణాలు కానీ ఇదంతా చూసి ఒక ద్వీపంలో మొత్తం అంతా ఏం చేశారు, ఎలా డెవలప్ చేశారు అని రెండు గంటల పాటు రెండు గంటల పాటు కాలినడకన తిరిగి కాలినడకన తిరిగి మొత్తం అన్ని పర్యవేక్షించి నోట్స్ రాసుకొని అధికారులకి మిగతా ఉన్నటువంటి వాళ్ళకి చెప్పి ఇలా చేయాలి ఇలా చేయాలని వాళ్ళ దగ్గర నుంచి సలహాలు తీసుకుంటూ ఇన్ని చేస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెత్త చెత్తవాగుడే మొత్తం. ఏ ఎందుకు ఇదంతా వీళ్ళు మాట్లాడేటువంటి మాటలు, అదిగో చంద్రబాబుకి ఇలా అయిపోయింది ఇది అని చెప్పి. సో ఇక్కడ చూస్తే తప్పుడు మెయిల్స్ రాయడాలు, తప్పుడు మెయిల్స్ పంపించడాలు, తప్పుడు ప్రచారం చేయడాలు వైఎస్ఆర్సీపీకి సంబంధించి మొత్తం అంతా కూడా వాళ్ళు చేస్తున్నటువంటిది. సింగపూర్ నో చెప్పేసింది, ఇంకేముంది, చంద్రబాబుకి మొత్తం అంతా కూడా అడ్డం పడ్డారు, వాళ్ళు ఇంకా రావన్నారు. సో ఇది చంద్రబాబుకి సంబంధించినటువంటి క్రెడిబిలిటీ. అన్ని గప్పాలు కొట్టుకుంటాడు తప్పితే ఏం చేయలేడు అంటే తప్పుడు ప్రచారానికి వాళ్ళు దిగారు. సో అఫీషియల్ ఖాతాలో వాళ్ళు ఎన్నో ప్రశ్నలు సంధిస్తూ ఇవన్నీ తర్వాత ఇక్కడ రాయడం, అవినీతి చక్రవర్తితో కలవలేమన్న సింగపూర్ తట్టుకోలేక పిచ్చెక్కి ఊగిపోతున్న చిట్టిబాబు ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీతో బాబుతో బాబుతో నో అంటూ సింగపూర్ మంత్రి ప్రకటన తర్వాత కట్టుకథలు, తప్పుడు ప్రచారాలు, తెలుగు దొంగల పార్టీ సోషల్ సైకిల్ వికృత విచిత్ర ఉన్మాద విన్యాసాలంటూ ప్రాసలతోటి కంటెంట్ మాత్రం గట్టిగా ఇస్తున్నారు. ట్రూత్ బాంబ్ అని చెప్పి ట్రూత్ బాంబ్ అని నిన్న రిలీజ్ చేశారు. రిలీజ్ చేసి దాంట్లో ఇచ్చినటువంటిది మొత్తం అంతా కూడా కుంభకోణాలు స్కాములతో మొదలుపెట్టిన చంద్రబాబు ఇప్పుడు దాన్ని కూడా కొనసాగిస్తూ ఉండడంతో చంద్రబాబు ప్రతిపాదనలకి నో అంటూ ఆయన ముఖం మీద సింగపూర్ చెప్పేసిందిట. ఆయన అధికారంలో ఉన్నంతసేపు సింగపూర్ కన్సార్షియం ఉంది, ఆయన అధికారం నుంచి దిగిపోయిన తర్వాత కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మాత్రమే దాని నుంచి మేము వైదొలుగుతున్నామని చెప్పి, ఎప్పుడైతే మూడు రాజధానుల ప్రకటన ఇవన్నీ వచ్చాయో అప్పటికి మేము వైదొలుగుతున్నామని చెప్పి అప్పుడు వెళ్ళారు. సో ఎవరిక్కడ కుంభకోణాలు చేసింది, ఎవరిక్కడ దాన్ని అవినీతిమయం చేసింది, ఆ ఐదేళ్ల అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎవరిదంతా చేసింది, ఎవరిదంతా చేసింది? సో ప్రజలకు అర్థమైంది కాబట్టే పదకొండు ఇచ్చి కూర్చోబెట్టారు. లిక్కర్ స్కామ్లో ముడుపులు కూడా దొరుకుతూనే ఉన్నాయి కదా, ఎంతెంత ఎక్కడికి వెళ్తుంది ఏంటనేది మొత్తం అన్ని విషయాలు బయటకు వస్తూనే ఉన్నాయి కదా. మరి ఇవన్నీ చూసిన తర్వాత ఇక్కడ వీళ్ళు చేసేటువంటి ఈ వికృత చేష్టలు వికృత చేష్టలు వీటిని చూసి చంద్రబాబు నాయుడు ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు ఉన్నా కూడా ఇది బిల్ గేట్స్ని అసలు నేను నాకు పాలిటీషియన్స్తో నాకేంటి పని, నేను కలవను అన్నటువంటి మైక్రోసాఫ్ట్ అధినేత అప్పట్లో బిల్ గేట్స్ని ఒప్పించి ఒక ఐదు నిమిషాలు మాట్లాడాలని చెప్పి ఐదు నిమిషాలు అపాయింట్మెంట్ తీసుకుని నలభై నిమిషాలు ఏకబిగిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రానికి మైక్రోసాఫ్ట్ని రప్పించినటువంటి వ్యక్తి. సిలికాన్ వ్యాలీ తర్వాత వాళ్ళు ఎక్కడన్నా పెట్టారు అంటే కేవలం అది ఆంధ్రప్రదేశ్లో మాత్రమే, భారతదేశంలో మైక్రోసాఫ్ట్. అటువంటి చంద్రబాబు నాయుడు ఉన్నప్పటికీ కూడా సింగపూర్ రాము, మేము రాలేము, ముఖ్యంగా క్యాపిటల్ విషయంలో మేము చేయలేము అని వాళ్ళు అన్నారంటే ఎంత భయపెట్టి ఉండాలి గత ఐదేళ్లలో, ఎంత భయపెట్టి ఉండాలి. ఎందుకంటే హిస్టరీ can tell us.
బిల్ గేట్స్ని తీసుకొచ్చాడు, బిల్ క్లింటన్ని తీసుకొచ్చాడు, ఇలా ఎంతోమందిని ఎన్నో కంపెనీలు తీసుకొచ్చాడు. మన పిల్లల్ని చదివించి ఇక్కడ విదేశాలకు వెళ్ళి స్థిరపడేట్టు చేశాడు. ఇన్నున్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు? సత్యం రామలింగరాజుతో మొదలు పెడితే నిన్న మొన్న అమర్ రాజా వరకు కూడా, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ చెప్పుకుంటూ పోతే బోల్డ్ ఉన్నాయి. ఆఖరికి కియా మోటార్స్ కూడా, గోరంట్ల మాధవ్ ఆ పిక్చర్ ఇప్పటికీ అందరికీ గుర్తే ఉంటుందిగా, కియా మోటార్స్లో ఏం జరిగింది, అలాగే అసెంబ్లీలో బుగ్గన చెప్పినటువంటి లెటర్. సో ఇన్ని ఎంత ఎన్ని వ్యవస్థలు కూలిపోయాయి, ఎన్ని పెద్ద పెద్ద కంపెనీలు కూలిపోయాయి జగన్మోహన్ రెడ్డి వల్ల. Satyam Ramalingaraju, Satyam Satyam computers, government job అంటే పక్కకు బొమ్మనేవాళ్ళు, సత్యంలో జాబ్ అంటే అప్పట్లో పిల్లనిచ్చేవాళ్ళు. అలాంటి సత్యం కంప్యూటర్స్ పడిపోవడానికి కారణం ఎవరు? ఇవన్నీ ప్రజలకు తెలియనివా? ఎన్ని కంపెనీలు మూతపడిపోవాల్సి వచ్చింది అలాగా, ఎంతమంది క్రెడిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళు ఇబ్బందులు పాలయ్యారు. మరి ఇవన్నీ చూసిన తర్వాత కదా ఐదేళ్లలో ఎన్ని కంపెనీలు వచ్చాయి భారతదేశానికి, ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు పెట్టడానికి? ఎవరెవరు వచ్చారు? రసాల్ ఖైమా హిస్టరీ ఉంది కదా, దాంట్లో ఉన్నటువంటిది ఏంటి అనేది. అలాగే సిక్స్ జీరో నైన్ త్రీ, ఇవన్నీ చెప్పుకుంటూ పోవాలా మళ్ళీ. ఎందుకంటే రాష్ట్రం గురించి ఆలోచించినప్పుడు రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి. పెట్టుబడులు వస్తే పార్టీలు పక్కన పెట్టండి, ప్రజల కింద ఆలోచిస్తే మన ఇంట్లో ఎవరికైనా ఉద్యోగం కావాలి, ఫలానా ఫీల్డ్లో ఇది కావాలి అంటే పెట్టుబడిదారులు వచ్చి ఇక్కడ పెట్టుబడి పెట్టి వాళ్ళ కంపెనీలు స్టార్ట్ చేసి ఇవన్నీ అయితే ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి దొరుకుతుంది, రాష్ట్ర ఆదాయం కూడా పెరుగుతుంది గణనీయంగా. ఇవన్నీ మాకు అవసరం లేదు, ఇవన్నీ మాకెందుకు, మేమంతా కూడా రప్ప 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 అధికారంలోకి వచ్చిన తర్వాత వేసుకుంటా పోతాం, గంగమ్మ తల్లి జాతరలో పొట్టేళ్ళు తల నరికినట్టు వేసుకుంటా పోతాం. ఇది అందుకే అన్నది సాడ్ స్టేట్ ఆఫ్ అఫైర్స్ అని. అప్పుడు ఇచ్చినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ కానీ, చేసుకున్న ఎంఓయూలు కానీ అన్నీ కూడా బుట్టదాఖలు చేసేసి ఐదేళ్లలో ఇప్పుడు ఎవరన్నా ఆంధ్రప్రదేశ్కి రావాలి అంటే పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, లోకేష్ ఇంతమంది ఉండి ఇంతమంది రాష్ట్రాన్ని డెవలప్ చేయాలి అనేటువంటి కంకణం కట్టుకొని పనిచేస్తూ ఉంటే వాళ్ళని చూసి కూడా కనీసం వాళ్ళ మీద నమ్మకం పెట్టుకుని కూడా రావడానికి భయపడుతున్నారంటే సాడ్ స్టేట్ ఆఫ్ అఫైర్స్ కాదా? గత ఐదేళ్ల అనుభవం కాదా? అంతెందుకండి, పీయూష్ గోయలే చెప్పాడుగా, పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్కి సంబంధించి రివ్యూ మీట్ రివ్యూ కమిషన్ వేస్తాను, రివ్యూ చేస్తాం మొత్తం అంతా కూడా అంటే సౌత్లో ఉన్నటువంటి ఒక చీఫ్ మినిస్టర్ చేసినటువంటి ఒక వెధవ పనికి భారతదేశం ప్రపంచ మార్కెట్లో ఈరోజు తలదించుకోవాల్సి వస్తుంది, తలదించుకోవాల్సి వస్తుంది అన్న వ్యాఖ్య ఆయనే చేశారు. ఎవరు చేసి ఎవరి గురించి చేశారా? చంద్రబాబు నాయుడు గురించా? ముఖ్యమంత్రి చంద్రబాబు కాదే అప్పుడు, జగన్మోహన్ రెడ్డిగా. ఇంతకు మించినటువంటి ఎగ్జాంపుల్ ఏమైనా చెప్పాలా కొత్తగా?
సో ఒక గొప్ప అవకాశం నిజంగానే మనం కోల్పోయాం, నిజంగానే కోల్పోయాం మనం. సింగపూర్ వాళ్ళతోటి టైఅప్ అయ్యి రాష్ట్ర రాజధానిని అత్యున్నతంగా నిర్మించుకునేటువంటి ఒక అవకాశాన్ని మనం కోల్పోయాం నిజంగానే. ఇది సింగపూర్కి ఏమీ మచ్చ కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మనకి మచ్చ, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మచ్చ ఇది. వీళ్ళతో చేయాలంటే ఇలా ఉంటారు నాయన, వాళ్ళ రాజకీయాలు అక్కడ ఇలా ఇలా చేస్తారు, ప్రజలకు ఏదో చేద్దాం అనుకుంటాం, కానీ అక్కడ రాజకీయ నాయకులుగా ఇలా ఉన్నారు అని చెప్పి వాళ్ళు అనుకుంటారు. ఎందుకంటే అవినీతిని సహించనటువంటి అవినీతిని సహించనటువంటి దేశం సింగపూర్. మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రి ఈశ్వర ఈశ్వరన్ ఎవరో గతంలో ఏదో కుంభకోణంలో ఉన్నారని ఇమ్మీడియట్ గెంటేశారు, తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు అధికారంలో ఉండగానే. ఏమనంటే అది చంద్రబాబుకి స్నేహితుడు కాబట్టి ఇలా అయిపోయిందని మళ్ళీ దాని మీద తప్పుడు ప్రచారాలు. సింగపూర్ అవినీతిని సహించదు అన్న స్టేట్మెంట్ మాత్రం మనకు నచ్చదు, ఎందుకంటే మన అవినీతిలో కూరుకుపోయినాం కాబట్టి ఇక్కడ. ఇంకేమన్నాలి ఇంకా. సో మొత్తానికి సింగపూర్ కన్సార్షియం మేము రాలేము, కాకపోతే దీనికి సంబంధించి మీకు మిగతా వాటన్నిటిలో కూడా ఎటువంటి సహాయ సహకారాలైనా మేము అందిస్తాం తప్ప, అమరావతి అభివృద్ధి కోసం మేము సహకరిస్తాం తప్ప, మేము ఖచ్చితంగా ఒప్పందంలోకి, సీడ్ క్యాపిటల్ ఒప్పందంలోకి మాత్రం మేము రాలేము అని తేల్చి చెప్పేసింది. ఇక రెస్ట్ మీ అభిప్రాయమే, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.